దేశ రాష్ట్ర భవిష్యత్తు విద్యుత్ రంగంపైనే ఆధారపడి ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. గృహోపకరణాల నుంచి వాహనాల వరకు అన్ని ఎలక్ట్రికల్గా మారబోతున్నాయని, రాష్ట్రంలో ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెడతామని వెల్లడించారు. విద్యుత్ రంగంలో పరిశోధనలకు ప్రత్యేక వర్సిటీ ఏర్పాటు చేస్తామని, రాబోయే ఐదేళ్లలో పది లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రకటించారు.
కృష్ణా జిల్లా పోరంకిలోని మురళీ రిసార్ట్స్లో కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి ఊర్జావీర్ కార్యక్రమం ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. రాష్ట్ర తలసరి విద్యుత్ వినియోగం తలసరి ఆదాయానికి చిహ్నమని సీఎం అన్నారు. ఒక్క యూనిట్ విద్యుత్తును ఆదా చేస్తే రెండు యూనిట్లను ఉత్పత్తి చేసినట్లేనని చెప్పారు. ఊర్జావీర్ ద్వారా రాష్ట్రంలోని లక్ష మందికి అదనపు ఆదాయం అందించనున్నామని చంద్రబాబు తెలిపారు.
ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. దేశంలోని మొట్టమొదటిసారి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తెలుగుదేశం లేనప్పుడంతా మళ్ళీ కరెంటు కోతలు వస్తున్నాయి. మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు చూస్తే ఏ మాత్రం మనం లేదు. భవిష్యత్తులో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక యూనిట్ ఆదా చేస్తే రెండు యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసినట్టు అవుతుంది. ఊర్జావీర్ మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. లక్ష మంది కావాలి. పదహైదు రోజులు మునిపే మీకు పిలిపించారు, ఆన్లైన్ లో ట్రైనింగ్ ఇచ్చారు. పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. కొంతమంది ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. కనీసం రెండు వేల ఐదు వందల నుంచి బాగా చేసుకుంటే పదహైదు వేల రూపాయలు అదనంగా మీకు ఆదాయం వస్తుంది. మీరు ఎవ్వరి దగ్గరే పోకుండా మీ ఇంటి దగ్గరే మీరు కూర్చుని డబ్బులు సంపాదించే మార్గం చూపిస్తానని నేను చెప్పాను. ఇది మొదటి మెట్టని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
రాష్ట్రంలోని యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలకు ఇండక్షన్ స్టవ్లు, కుక్కర్లు, వంట సామగ్రి అందించామని, రెండు నెలల్లో మొత్తం అంగన్వాడీ కేంద్రాలకు అందజేస్తామన్నారు. వీటి వినియోగం వల్ల ముప్పై శాతం విద్యుత్తును ఆదా చేయవచ్చని తెలిపారు. రాష్ట్రంలో విద్యుత్ రంగంలో పరిశోధనల కోసం ప్రత్యేకంగా ఓ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయనున్నట్లు సీఎం వెల్లడించారు. రాష్ట్రంలో ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు.
ప్రతి ఒక్క ఇంటికి ఇరవై పర్సెంట్ కరెంట్ ఆదా చేసుకునే పరిస్థితి మీరు ఎనర్జీ సేవింగ్ డివైసెస్ పెడితే వస్తుంది. ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడికక్కడ పెట్టి మినిమం ఐదు వేలు పెట్టాలని, అవసరమైతే ప్రతి ఒక్క ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అన్ని వాహనాలను కూడా ఎలక్ట్రికల్ వాహనాలుగా మార్చాలని పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఎనర్జీ మీద ఒక యూనివర్సిటీ పెడతాం. ఖర్చు ఎట్ట తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీకి ఎట్లెళ్ళాలి, దాని తర్వాత గ్రీన్ హైడ్రోజన్ కానీ నైట్రోజన్ కానీ అనేక విషయాల్లో ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. అన్నింటికంటే అత్యంత కీలకమైన డిపార్ట్మెంట్ ఈ యొక్క విద్యుత్ శక్తి డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ గాని సమర్థవంతంగా రన్ కాకపోతే ఉద్యోగాలు రావు, ఆర్థిక వ్యవస్థ బాగుపడదు. అందుకే ఈ డిపార్ట్మెంట్ స్ట్రీమ్ లైన్ చేసే బాధ్యత తీసుకుంటాం, ప్రక్షాళన చేస్తాం. ఇంకా అనేక సమస్యలు క్రియేట్ చేశారు, ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తున్నాం. ఈ పాలసీ వల్ల రాబోయే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. పోయిన గవర్నమెంట్ చేసిన తప్పులు తప్ప మళ్లీ ఏమాత్రం కూడా ఈ డిపార్ట్మెంట్ లో కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థత పెంచి మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
విద్యుత్తును ఆదా చేసే గొప్ప కార్యక్రమం ఊర్జావీరని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకోవడంలో ఇలాంటి కార్యక్రమాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. చంద్రబాబు ఎన్నో నవ ఆవిష్కరణలకు నాంది పలికారని కితాబిచ్చారు.
चूंकि मैं हरियाणा प्रदेश के मुख्यमंत्री के नाते से दस साल प्रदेश में काम किया है और उस समय लगातार हम चंद्रबाबू नायडू जी को यहाँ मुख्यमंत्री आंध्र प्रदेश के बारे में देखते थे। We always were inspired by his working. By twenty forty seven we want to see our country developed country. तो डेवलप्ड कंट्री बनाना है तो हमको बहुत चीजों को आगे बढ़ाना होगा। उसी में सेविंग ऑफ the power एक नया जो कंसेप्ट है, एनर्जी एफिशिएंसी, इसमें आज जैसे तीन प्रोग्राम ये लागू किए गए हैं जिसके अंदर बहुत महत्वपूर्ण है वह है ऊर्जा वीर। ऊर्जा वीर इस प्रोग्राम के माध्यम से हम कैसे अपने ऐसे बिजली की खपत को कम कर सकते हैं, लोगों में अवेयरनेस पैदा कर सकते हैं, टेक्निकली नए नए एप्लियंसेस ला करके हम कैसे बिजली का उपयोग कम कर सकते हैं, अपनी आवश्यकताओं को, अपनी नीड्स को पूरा करते हुए। लेकिन इन ऊर्जा वीर को जो हमारे नौजवान नवयुवतियां, चाहे सेल्फ हेल्प के माध्यम से चाहे अन्य वीरों के माध्यम से, हम उनको रोजगार भी दे सकते हैं।
పీఎంఏవై టూ పాయింట్ ఓతో ఒప్పందం చేసుకోవడం ద్వారా విద్యుత్తును ఆదా చేసే గృహోపకరణాలను అర్హులైన లబ్ధిదారులకు అందజేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు.